ఏమి ఇస్తానండి? తెలియదు. మనం ఇచ్చేది షర్ట్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, అది క్లాత్ వస్తుంది కదా.
లైన్కి ఉన్నా.
Okay sir.
అది
ఇట్లా తిరిగి, ఇట్లా తిరిగి మా లక్ష్మమ్మ, ఫోటోలు కట్టడానికి రావద్దు.
అదేమో వాళ్ళ అదృష్టం అంటే ఇంక దీంట్లో మళ్ళీ అది కావాలి.
వాళ్ళు ఇష్టం, వాళ్ళు మా బొంబాయి పోతారు, ఏడన్నా పోతారు.
పోతారు,
ఓకే. చూడుమా.
సరేలే, పక్క.
వాళ్ళు హోల్సేల్
అందరికీ నమస్కారము. జనవరి 1వ తేదీకి నూతన సంవత్సరం సందర్భంలో ఇవ్వాలనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల నిన్న వీలు కాలేదు. ఈరోజు ఏర్పాటు చేసి వాళ్ళకందరికీ స్కావెంజర్స్కు తీసిచ్చినారు. వాళ్ళంతా చాలా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు కాబట్టి మేము కళ్ళతో చూస్తూ ఉంటాము కాబట్టి వాళ్ళకి ఇచ్చినాము. మగ పని వాళ్ళకు ఇంకో సందర్భం చేసుకొని ఇస్తాము. ఎందుకంటే ఒకేసారి 150 మంది అయితే మనము వాళ్ళకి న్యాయం చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని అనిపించి వాళ్ళకి ఇచ్చినాము.
ఇంతకుముందు లాస్ట్
తర్వాత ఇంకా కట్ చేసింది ఉండొచ్చు, దాన్ని పట్టించుకొని కూర్చుంటే అయిపోయింది.
ఇది మళ్ళా మనం ఆయన ఒక దాతృత్వం ఇచ్చిన.